హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియోలో శారీ కుచ్చులని కొత్త మోడల్లో ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూపిస్తాను. శారీ కుచ్చులు చాలా ఈజీ అండి. బయట మనము 400 500 పెట్టి వేపించుకునే బదులు మనమే ఇంట్లోనే ఒక సిల్క్ థ్రెడ్స్తో అయితే మనం ఈ శారీ కుచ్చులు అయితే వేసుకోవచ్చు. జస్ట్ ఒక 50 రూపీస్లోనే మనకైతే ఇవైతే కంప్లీట్ అవుతుంది. చూడండి, ఫస్ట్ అయితే మనము దారాన్ని అయితే మంచిగా మిషన్కి ఒక రీల్ మొత్తం చుట్టేసుకోవాలి. మనం శారీలో రెండు కలర్స్ ఉంటే రెండు కలర్స్ పెట్టుకోవచ్చు. మన ఇష్టం, ఒకటే కలర్ కావాలనుకుంటే ఒకటే కలర్ రీల్ అయితే చుట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే రీల్ అయితే చుట్టుకొని ఫస్ట్ చివర్లో అయితే ఇట్లా గమ్ పెట్టి అతికించుకోవాలండి. ఇదైతే చాలా కొత్త మోడల్ అండి. ఈ శారీ కుచ్చులు చాలా మంచిగా దగ్గరగా మంచి హెవీ లుక్ని అయితే ఇస్తుంటాయి శారీకి అయితే. ఫస్ట్ అయితే గమ్ము పెట్టుకొని ఈ శారీ అది థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ అనేది మంచిగా ఇట్లా పల్చగా ఇట్లా ఆ చేతితో ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద సూదిని తీసుకొని ఇలా శారీ దగ్గర ఇట్లా హోల్ చేయాలన్నమాట. మనం దారాన్ని దీనిలో నుంచి ఎక్కేయాలి ఈ హోల్ నుంచి. కాబట్టి హోల్ అనేది నీట్గా కొంచెం పెద్దగా అయితే ఇలా అయితే చేసుకోవాలి సూదితో అయితే. చూడండి, నేను ఇట్లా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగానైతే మీరైతే హోల్ చేసుకొని మనము గమ్ పెట్టుకున్నాం కదా థ్రెడ్కి, ఆ థ్రెడ్ ఆ హోల్ నుంచి అయితే తీయాలి బయటికి. చూడండి, చాలా నెమ్మదిగా తీయాలి. చూడండి, ఇలా మనము ప్రెస్ చేస్తే అదైతే బయటకు వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం మనకు కావాల్సిన దారాన్ని అయితే తీసుకోవాలి. చూడండి, ఇది మనం నార్మల్ కుచ్చుల్లాగా కొద్దిగా దారం అయితే సరిపోదండి. ఇక చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం రెండు స్టెప్స్ అయితే కిందికి వస్తాయి కాబట్టి మనం కొంచెం ఇలా దారాన్ని అయితే ఇట్లా కొంచెం ఎక్కువ తీసుకొని మనము రెండింటిని ఇట్లా సమానంగా ఉంచుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అయితే సమానంగా తీసుకొని ఇప్పుడు ఒక సూదికి దారం గోల్డ్ థ్రెడ్ అయితే ఎక్కించుకొని ఈ రెండింటిని అయితే మంచిగా ముడేసుకోవాలి. ఇక చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరైతే ముడేసుకోండి. ఇలా దారానికి మనం చుట్టింటాం కదా, అదైతే వెనక్కి వేసుకొని మంచిగా ఇలా 2-3 సార్లు కుట్టండి దారాన్ని.
దారాన్ని ఇలా కుట్టిన తర్వాత మనమైతే లాస్ట్ చివర్లో ఒక ముడి అయితే వేసుకోవాలి గట్టిగా. తర్వాత సూదిని అనేది ఏం తెంపకండి, దారాన్ని అయితే తెంపకుండా. ఇప్పుడు మనం రెండు భాగాలుగా దీన్ని చేసుకొని ఇక్కడ బాల్ పెడతాం కదా, ఆ బాల్ అనేది దారం నుంచి విడిపోకుండా ఉండడానికి గమ్ పెట్టి ఇప్పుడైతే బాల్ అయితే పెట్టుకోవాలి. ఇది థర్మకోల్ బాల్స్ తెలుసు కదండి, ఇలాంటి బాల్స్ సేమ్ సైజ్ బాల్స్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఆ బాల్ని ఆ దారం మధ్యలో పెట్టి దారం మొత్తం బాల్ చుట్టూ కవర్ చేసేసి సూదితో బాల్ మధ్యలో గుచ్చి తీయాలండి. ఇలా తీసిన తర్వాత ఒక 2-3 ముళ్ళు అయితే మళ్ళీ వేసుకోవాలి. ఫస్ట్ చూపించిన విధంగానే మనమైతే అదైతే ముడైతే వేసుకోవాలి. ఒక 3-4 అయితే వేసుకొని స్టిఫ్గా ఉండేటట్లు చూసుకోవాలి. ఇక్కడైతే కొంచెం జాగ్రత్తగా ముడైతే వేసుకోవాలి. చాలా సింపుల్. ఇక నెక్స్ట్ స్టెప్ కూడా ఇలాగే సేమ్ గమ్ పెట్టేసుకొని ఒక థర్మకోల్ బాల్ పెట్టేసి ఇగో చూడండి ఇలా కవర్ చేసేసి ముడేస్తే వేసేసుకోవాలండి. చాలా సింపుల్. మనకైతే ఇలా ఈ రకంగా శారీ కుచ్చులు వేయించుకోవాలంటే బయట మనకి 500 600 కన్నా తక్కువ అయితే ఎక్కడ తీసుకోరు. మనం ఓన్లీ వీడియో చూస్తూనే అయితే ఇవైతే వేసుకోవచ్చు. చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతోనే అయిపోతుంది. చూడండి ఇలా అయితే 2-3 ముళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లే ఇలాగే సేమ్ మళ్ళీ ఇదే థ్రెడ్తో అయితే అవతల కూడా చేసుకోవాలి, ఇదే విధంగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి దారాన్ని అయితే కరెక్ట్గా అయితే మనకి ఎంత కావాలనో అంతవరకు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దారం ఎక్కువ వేస్ట్ కాకుండా చూసుకోండి. ఇప్పుడు ఫస్ట్ దీన్ని ముడేసినట్లే సేమ్ అదే మాదిరిగానే తయారు చేసుకోవాలి. ఇలా రెండు తయారు చేసుకున్న తర్వాత ఇవి రెండింటిని కలపాలి. ఇప్పుడు దారం ఉంది కదండి, మనం గోల్డ్ థ్రెడ్ వేసుకున్న దారము, ఆ దారంని తోనే ఇవి రెండింటిని దగ్గరికి పెట్టి సూదితో అయితే కుట్టాలి. చూడండి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండింటిని దగ్గర దగ్గరగా పెట్టుకొని సూదితో అయితే వీటిని అయితే ఇలా గుచ్చి ముళ్ళు అయితే వేసుకోవాలి గట్టిగా. చూడండి ఇక్కడే కొంచెం జాగ్రత్తగా నీట్గా అయితే వేసుకోవాలండి. శారీ ముడుగు రాకుండా నీట్గా అయితే వేసుకోవాలి. చూడండి ఇలా ఒక 3 ముళ్ళు వేసుకొని 3 లేదా 4 ముళ్ళు అయితే వేసేసుకున్న తర్వాత ఇలాంటి ఒక పువ్వు తీసుకొని మనమైతే అదే దారంతో అయితే పూసనైతే కుట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉంటుందో, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా అయితే శారీకి అయితే మంచి లుక్ని అయితే ఇస్తుంది ఇదైతే. ఇలా అయితే పూసనైతే మనం ఇలా అయితే కుట్టుకోవాలండి.
ఒక 4-5 సార్లు అయితే ఇలా దారం నుంచి అయితే పూస విడిపోకుండా ఉండడానికి 4-5 కుట్లు ముళ్ళు వేసుకున్న తర్వాత చివర్లో ఈ గట్టి ముడి వేసి మన రెండు సమానంగా ఉండేటట్లు ఉంచుకొని కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా సమానంగా ఉండేటట్లే కట్ చేసుకోవాలండి. దారం ఎక్కడ వేస్ట్ చేయకండి, ఎందుకంటే లాస్ట్లో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి దారం వేస్ట్ చేయకుండా ఇలా కొంచెం కొంచెమే మంచి తీసుకొని చేసుకోండి. చూడండి ఎంత క్యూట్గా ఉంటాయో. అలాగే శారీకి కూడా మంచి లుక్ని అయితే ఇస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. చాలా సింపుల్గా హెవీ లుక్ అయితే ఇస్తుంది, చాలా తొందరగా అయిపోతుంది. Thank you for watching.